అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన negitive ఎనర్జీని రిమూవ్ చేయగలిగే ఒక రెమెడీని మీ అందరికీ షేర్ చేస్తానండి. అది ఏమిటంటే, ఈ రెమెడీ యూస్ చేయటం వలన మన ఇంట్లో మనపై ఉన్న negitive ఎనర్జీ, మన ఇంట్లో ఉండే negitive ఎనర్జీ, అదేవిధంగా మనకి ఆర్థిక సమస్యల వల్ల వచ్చే ఇబ్బందులన్నింటినీ తొలగిపోవటానికి, అలాగే నరదిష్టి, నరఘోష, నడపీర ఇలాంటివన్నీ కూడా దూరమైపోతాయి. ఇలాంటి ఈ ఒక్క రెమెడీని అమావాస్య తిథిలో గనక మీరు చేసినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఈ రెమెడీని మంగళ ఇంకా శుక్రవారాల్లో కూడా చేసుకోవచ్చండి. మరి రెమెడీ ఏమిటో ఇప్పుడు చూద్దామండి. కొంచెం వాటర్ తీసుకొని అందులో ఎరుపు రంగు కుంకుమను కలపాలి. తర్వాత ఒక నిమ్మకాయని తీసుకోవాలి. నిమ్మకాయ అయితే అస్సలు పాడవకుండా ఉండాలి. చాలా మంచి నిమ్మకాయని తీసుకొని 4 దిక్కులుగా ఉన్నట్లుగా కట్ చేయాలి. 2 సార్లు కట్ చేసి ఆ మధ్యలో 4 వైపులు వెళ్ళే విధంగా కల్లుప్పు అంటే సముద్రపు ఉప్పు ఉంటుంది కదండి, రాక్ సాల్ట్ని పెట్టాలి. అలా అన్ని వైపులా సమానంగా వెళ్ళేలాగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఒక్క పరిహారాన్ని కనుక మీరు చేసి చూడండి, మీ ఇంట్లో ఉన్న negitive ఎనర్జీ అంతా దూరం అయిపోతుంది. మన ఇంట్లో negitive ఎనర్జీ ఉండటం వల్లనే ఇంట్లో గొడవలు, చికాకులు జరుగుతూ ఉంటాయి. అలాగే ఎప్పుడూ కూడా ఎవరికి ఒకరికి బాగోకపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. అందువలన ఈ రెమెడీ అనేది ఈ అమావాస్య నాడు తప్పనిసరిగా మీరు పాటించండి. అలా పసుపు కుంకాలను నాలుగు దిక్కులకి సమానంగా వెళ్ళేలాగా స్ప్రెడ్ చేయండి. తర్వాత 5 లవంగాలను తీసుకొని లవంగాలను మధ్యలో ఒకటి పెట్టాలి. మిడిల్లో ఒకటి పెట్టిన తర్వాత 4 దిక్కులకి 4 పెట్టాలన్నమాట. 4 వైపులా కూడా ఒక్కొక్కటి పెట్టండి. లవంగాలు అనేది negitive ఎనర్జీని తీసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. చాలా క్విక్గా negitive ఎనర్జీని లాగేసుకుంటాయి. కాబట్టి రెమెడీలో లవంగాలు అనేవి చాలా ముఖ్యంగా ఉండవలసినవి. ఇలా 4 వైపులా కూడా పెట్టి ఇలా వాటిపైన హారతి బిళ్ళలు అనేవి ఉంచాలి. ఇలా ఉంచి వాటిని ఇప్పుడు మనం వెలిగించాలి. వెలిగించిన తర్వాత వీటిని తీసుకెళ్ళి ఇంటి గుమ్మం ముందున ఎడమ వైపు నుంచి 3 సార్లు ముందుగా కుడివైపుకి తిప్పాలి. తర్వాత కుడివైపు నుంచి ఎడమ వైపుకి 3 సార్లు తిప్పాలి. అలా దిష్టి తీయాలి ఇంటి మొత్తానికి కూడా. ఇలా దిష్టి తీసిన నీళ్లను మనం ఎవరు తొక్కని ప్రదేశంలో మొక్కల్లో కానీ లేదా బయట ఖాళీ ప్లేస్లో కానీ పడేయాలి. ఒకవేళ వీలు లేని పక్షాన ఆ వాటర్ అనేది సింక్లో వేసేసి ఆ నిమ్మకాయని డస్ట్బిన్లో పడేయండి. ఎంతో శక్తివంతమైన ఫలితాలనిచ్చే ఈ రెమెడీ అనేది ఈ అమావాస్య తిథి నాడు తప్పనిసరిగా పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే Jhansi Trending Shorts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.